Telugu ప్రేక్షకుల హృదయాల్లో బుట్టబొమ్మగా పూజా హెగ్డేకు ప్రత్యేక స్థానం ఉంది. నాగచైతన్య హీరోగా నటించిన ఒక లైలా కోసం అనే చిత్రంలో తెలుగులో ఎంట్రీ ఇచ్చారు బ్యూటీ. టాలీవుడ్ లో పదేళ్ల ప్రయాణం పూజా హెగ్డేది. కాగా చిరంజీవి, రామ్ చరణ్ హీరోలుగా నటించిన ఆచార్య సినిమా తర్వాత ఆమె ఒక్క తెలుగు సినిమా కూడా చేయలేదు. కానీ బాలీవుడ్, తమిళ చిత్రాలతో బిజీగా ఉన్నారు పూజా హెగ్డే. తాజాగా రజనీకాంత్, లోకేష్ కనకరాజ్ సినిమాలో ఎంట్రీ ఇచ్చేసింది. ఈ మేరకు పోస్టర్ను కూడా మేకర్స్ విడుదల చేశారు. రజనీకాంత్ కూలీ సినిమాలో పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ లో కనిపించనుంది. జైలర్లోని కావాలయ్య పాట తరహాలో ఈ ఐటమ్ సాంగ్ ఉండబోతుందని ప్రచారం ఉంది. స్పెషల్ పాటల్లో నటించడం పూజా హెగ్డే కొత్తేమీ కాదు. హీరోయిన్ గా నటించిన చిత్రాల కంటే స్పెషల్ డాన్స్ తో ఇరగదీసిన చిత్రాలతోనే ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. రంగస్థలం చిత్రంలో పూజా హెగ్డే జిగేలు రాణి స్పెషల్ సాంగ్ అప్పట్లో యూత్ ని ఉర్రూతలూగించింది. ఆ పాటకి పూజా వేసిన స్టెప్పులు హైలైట్ గా నిలిచాయి. ఆ తర్వాత ఎఫ్ త్రీలోనూ పూజా ఓ ప్రత్యేక పాటకు డాన్స్ చేసింది. అది కూడా మంచి విజయం సాధించింది. ఇప్పుడు మళ్లీ రజనీకాంత్ తో కలిసి స్పెషల్ స్టెప్పులు వేసేందుకు పూజ రెడీ అయిపోయింది. రజనీకాంత్ తో పాటు నాగార్జున కూడా ఈ పాటలో కనిపించబోతున్నారని తెలుస్తుంది.